చె చూస్తే అసలు వ్యాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్ సంబంధం లేకుండా తెలుసు వైసీపీ వ్యాలంటీర్స్ నిర్చించారు ఉద్యోగాలు కాలం ఏ జీవలేని ఈ విధంగా తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మేము పర్మిషన్ ఇచ్చి గతంలో అఫీషియల్ గా వాళ్ళు చాలా లంచం పేరు చేశారు తిరిగి తీసుకు అసలు సార్లు ప్రస్తావించారు ప్రస్తావిస్తే అసలు కూర్చొని ఏం జీవో అసలు అధికారికంగా ఉన్నారని ఎక్కడ అసలు దానికి మీకు గవర్నమెంట్ సౌకర్యం వారిని మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి సహకరిస్తారు ఇది గవర్నమెంట్ ఉద్యోగాలుగా మీకు మిమ్మల్ని డ్రెగింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే లోపలికి వచ్చారు మాకు అందరే గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు ఇది వాళ్ళు నిరోజు చెప్పారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కాదు చదువుకు ఏం చేయాలి ఎలా చేయాలి ఒకసారి ఉద్యోగం మాట్లాడతాము అసలు ఉద్యోగాలు కాదు వారికి ఎట్లా చేయాలి ఒకసారి ప్రభుత్వం చేసిన తప్పటికి మించి